హాయ్ అందరికీ, ఈరోజు సీతపల్లి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము. అలాగే రంపచోడవరం కూడా వెళ్తాము. సీతపల్లి వెళ్తుండగా మధ్యలో రాజమండ్రిలో అయితే ఎయిర్పోర్ట్ అయితే ఉంది. నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. బయట నుంచే చూస్తున్నాము. అంటే లోపలికి ఎలా ఉందో లేదో, ఎంట్రీ టికెట్ ఏమైనా ఉందేమో మా హస్బెండ్ గారు అయితే అడుగుతున్నారు కౌంటర్ దగ్గర. ఫ్లైట్ టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే అలౌ చేయనిస్తున్నారు. నాకైతే ఏ ఫ్లైట్ కనిపించలేదు. ఇంకా మేమైతే బయటకు అయితే వెళ్ళిపోతున్నాము. మా పిల్లలు అయితే ఇప్పుడు వాళ్ళకి నచ్చినవి అయితే కొనుక్కుంటున్నారు. సీతపల్లి వెళ్ళే దారిలో అయితే చుట్టూ కొండలు, చాలా బాగుంది ప్లేస్. అలాగే పచ్చని గార్డెన్, చాలా బాగుంది ప్లేసు. ఇలాంటి ప్లేసులు మనసుకైతే చాలా ప్రశాంతతనిస్తాయి. 1 వీక్ నుంచి వర్షాలు గట్టిగా పడటం వల్ల ఎక్కడికక్కడ వాటర్ అయితే స్టక్ అయిపోయినాయి. మొత్తం ఎటు చూసినా వాటరే.
పర్లేదు, మన దగ్గర ఏం లేదు కదా.
మా వినాయక్ కోతులకు బిస్కెట్లు వేద్దామని చూస్తున్నాడు. వచ్చినాయి, రెండు వచ్చినాయి, వాటికైతే వేశాడు. ఇవి రోడ్డు వారిని అయితే చాలా గుంపులు గుంపుల కింద కూర్చున్నాయి. సీతపల్లి వెళ్ళే దారిలోనే గడి బాపనమ్మ టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ ఈ తల్లి చాలా స్వచ్ఛమైన తల్లి. ఇక్కడ కోళ్ళు కోసుకుంటారు, నైవేద్యాలు పెట్టుకుంటారు. మేమైతే సీతపల్లి వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాము. ఇక్కడ వాటర్ అయితే చాలా ఫోర్స్గా వెళ్తుంది. అసలు కిందకి దిగడానికే లేదు. పార్క్ అయితే క్లోజ్ చేసేసారు. పోలీసులు అయితే ఒక నలుగురు ఐదుగురు అయితే ఉన్నారు ఇక్కడ. మాకైతే పర్మిషన్ ఒక 15 నిమిషాల పాటు బయట ఉండి చూసేలాగా మాత్రమే ఇచ్చారు. లోపలికైతే ఎలో లేదు. ఎక్కువ టైం వరకు అయితే నుంచొనబట్లేదు, వెళ్ళిపోమనే చెప్తున్నారు. వాటర్ కూడా అంతే భయంకరంగా ఫోర్స్గా వెళ్తున్నాయి. చాలా చూడటానికి అయితే చాలా భయంకరంగానే ఉంది. వంతెన మీద నుంచి చూసినా సరే ఒళ్ళు అయితే జలగరిస్తుంది ఆ వాటర్ని చూసి. చాలా ఫోర్స్గా అయితే వెళ్తున్నాయి. సీతపల్లి నుండి రంపచోడవరం వెళ్తుండగా మధ్యలో అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే ఉంది. సేమ్ తిరుపతి టెంపుల్ లాగే ఉంది, కాకపోతే హైట్లో లేదు. కొండ అయితే 2 రౌండ్లు అయ్యగానే గుడి అయితే వచ్చేస్తుంది. కానీ చుట్టూ కొండలు, చాలా బాగుంది. మేమైతే గుడి లోపలికి వెళ్ళలేదు, అంటే నాన్ వెజ్ తింటాం కదా అని బయట నుంచి మాత్రమే చూసి వచ్చేసాము. ఇక్కడ బిర్యానీ అయితే తీసుకున్నాము, పార్సల్ అయితే కట్టించేసుకున్నాము. రంపచోడవరం వెళ్తుండగా ఇక్కడ చిన్న వంతెనుంది. ఆ వంతెన దగ్గర వాటర్ అయితే చాలా ఫోర్స్గా వెళ్తున్నాయి. అలాగే చేపలు పట్టే వాళ్ళు కూడా ఉన్నారు. గేలం వేసి కొంతమంది గేలం అయితే వేస్తున్నారు. ఇంత ఫోర్స్లో చేపలు అయితే దొరుకుతాయా మరి నాకు తెలియదు. రంపచోడవరం అయితే వచ్చేసాము వాటర్ ఫాల్స్ దగ్గరికి.
ఇక్కడ కూడా వాటర్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ చిన్ని చిన్ని బటర్ఫ్లైస్ చాలా ఉన్నాయి. చూడటానికి అయితే చాలా బాగున్నాయి. మా హస్బెండ్ గారు అయితే కర్ర తీస్తున్నారు, ఎందుకంటే కోతులు అప్పుడే జస్ట్ పాపం ఒకరు బిర్యానీ అయితే పట్టుకెళ్ళిపోయినాయి. మన చేతుల్లో ఏవైనా తిని ఉంటే మాత్రం అవి ఖచ్చితంగా చాలా ధైర్యంగా వచ్చేసి లాక్కుని అయితే తీసుకెళ్ళిపోతున్నాయి. నా చేతిలో బిస్కెట్ల ప్యాకెట్ అయితే తీసుకెళ్ళిపోయింది. చాలా భయమేసింది నాకైతే. పైనున్న వాటర్ ఫాల్స్కి అయితే వెళ్దాం అనుకున్నాము, కానీ వాటర్ అయితే చాలా ఫోర్స్గా వస్తున్నాయి. వెళ్ళినా చూడడం తప్పించి తడవలేము. పిల్లలతో డేరెందుకు చేయడం అని మేమైతే వెనక్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మాకు సెట్ అయ్యే ప్లేస్ అయితే చాలా బాగా దొరికింది. చుట్టూ కొండలు, పక్కన చిన్న వాటర్ ఫాల్స్, చాలా బాగుంది. అలాగే ఇక్కడ తినడానికి సిట్టింగ్ కూడా చాలా బాగుంది. చుట్టూ పచ్చదనం, చల్లని గాలి, మంచి వాతావరణం, ఎదురుకుంటా పెద్ద పెద్ద కొండలు, చాలా బాగుంది ఈ ప్లేసు. ఇలాంటి ప్లేసుల్లో ఒక్కరోజైనా స్టే చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది, చాలా బాగా ఆడుకుంటున్నారు. ఒక పక్కన మేకలు, ఒక పక్కన ఆవులు అయితే పడుకున్నాయి. కొంతసేపు పిల్లలతో వాటర్లో ఆడుకున్నాము. ఆడుకున్న తర్వాత భోజనం అయితే చేస్తున్నాము. మేము చికెన్ బిర్యానీ అయితే పార్సల్ చేయించేసుకున్నాము. వేడి వేడిగా చికెన్ బిర్యానీ అయితే ఉంది. వాతావరణం చాలా బాగుంది, చల్లగా, అలాగే చిన్ని చిన్ని చినుకులు అయితే పడుతున్నాయి. భోజనం చేసేసిన తర్వాత రిటర్న్ అయితే బయలుదేరాము. మేమైతే ఎదురు బొంగు అయితే తీసుకున్నాము. ఒకటి పెద్దది, ఇది వచ్చి 100 రూపీస్ అయితే తీసుకున్నారు. ఎప్పుడైనా సరదాగా ఇంటి దగ్గర వండుకోవచ్చు అని అయితే తీసుకున్నాము. ఇక్కడ పనసకాయలు అయితే అమ్ముతున్నారు. కాయ వచ్చి 120 రూపాయలు. అంటే మేము మీడియం సైజ్ అయితే తీసుకున్నాము. రాజమండ్రి అయితే వచ్చేసాము. ఇక్కడ నర్సరీ ఉంది, పూల నర్సరీ. మొత్తం అన్ని రకాల ఫ్లవర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. రోజులు అయితే చాలా బాగున్నాయి.